హాయ్ ఫ్రెండ్స్, ఒక సెకండ్కు Mahesh Babu గారు ఎంత రెమ్యునరేషన్ తీసుకుంటున్నారో తెలిస్తే షాక్ అయిపోతారు. అవును ఫ్రెండ్స్, నేను చెప్పేది నిజమే. సూపర్ స్టార్ Mahesh Babu గారికి ఉన్న క్రేజ్ గురించి మనం ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. పాన్ ఇండియా సినిమాలు వచ్చినా అవి చేయడానికి ఇంట్రెస్ట్ చూపకపోయినా Mahesh Babu గారి ఇమేజ్, క్రేజ్ మాత్రం పాన్ ఇండియా స్థాయిలోనే ఉంటుంది. Mahesh Babu గారి అభిమానుల విషయంలో కానీ, రెమ్యునరేషన్లో కానీ అండ్ సినిమాలు వసూలు చేసే కలెక్షన్లో కానీ అన్నీ ఒక లెవెల్లో, ఒక హై రేంజ్లోనే ఉంటాయి. పరిశ్రమలోని ప్రతి ఒక్క హీరో ఫ్యాన్స్ ప్రిన్స్ Mahesh Babu గారిని బాగా ఇష్టపడుతుంటారు. మొన్న సంక్రాంతికి గుంటూరు కారం సినిమా విడుదల కాగా, ప్రస్తుతం రాజమౌళి గారి దర్శకత్వంలో చేయబోయే సినిమాకు హాలీవుడ్ రేంజ్ను మించేలా సిద్ధమవుతున్నారు. ఉదాహరణకు ఫోన్పే ద్వారా ఎవరైనా వంద రూపాయలు మనకు పంపిస్తే, ఇప్పుడు వంద రూపాయలు మీ ఫోన్పే ద్వారా వచ్చాయి, హ్యాట్స్ ఆఫ్ గురు అంటూ ఒక voice వినపడుతుంది. అయితే అది విన్న తర్వాత మనం ఈ మధ్య ఆశ్చర్యపోతున్నాం, ఎందుకంటే అది మన Mahesh Babu గారిది కాబట్టి. ఐదు సెకండ్ల voice కోసం Mahesh Babu గారు ఐదు కోట్ల పారితోషికం తీసుకున్నట్లు తెలుస్తుంది. అంటే సెకండ్కు కోటి రూపాయల చొప్పున ఫోన్పే సంస్థ చెల్లించిందని అర్థం. మొన్నటి వరకు మనం ఫోన్పే ద్వారా బిగ్ బి అమితాబ్ బచ్చన్ గారి voice విన్నాం. అమితాబ్ బచ్చన్ గారు అంటే మనందరికీ తెలుసు, వరల్డ్ వైడ్గా ఎంత పేరుందో. ఇప్పుడు పేటీఎంకి, ఫోన్పేకి అమితాబ్ బచ్చన్ గారి తర్వాత Mahesh Babu గారి voice తీసుకున్నారంటే Mahesh Babu గారి రేంజ్ ఏ రేంజ్లో ఉందో మనం అందరం అర్థం చేసుకోవచ్చు. అయితే మనం ప్రస్తుతం Mahesh Babu గారి voice వింటున్నాం. ఇక నుండి కూడా Mahesh Babu గారి వాయిస్ని వినబోతున్నాం. ఎన్నో సంవత్సరాల నుండి తెలుగులో స్టార్ హీరోగా చలామణి అవుతున్న Mahesh Babu గారు రాజమౌళి గారి దర్శకత్వంలో చేయబోయే సినిమాల ద్వారా పాన్ వరల్డ్ హీరోగా మారబోతున్నాడు. దీనికోసం భారతదేశంలో ప్రతి ఒక్క సినీ ప్రేక్షకుడు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అయితే ఈ సినిమా మాత్రం దాదాపు మూడు సంవత్సరాల సమయం ఈ సినిమాకు పట్టనుందని తెలుస్తుంది. సో ఈ సినిమా గురించి ఏ కొత్త అప్డేట్ వచ్చినా నా ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో Mahesh Babu గారి కొత్త సినిమా గురించి ఎంతమంది ఎదురు చూస్తున్నారో కామెంట్ బాక్స్లో తెలపండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.